Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా తన పిక్స్నే గిబ్లీ స్టైల్లో ప్రజెంట్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పిక్స్ని గిబ్లీ స్టైల్లో పెడుతూ ఉన్నారు. వాటినే తన సోషల్ మీడియా అకౌంట్లో తన ఫ్యాన్స్ పెట్టినటువంటి గిబ్లీ స్టైల్ ఫొటోస్ని, తన రెండు ఫొటోస్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు ఈరోజు రక్షా మేడం. అదే కాకుండా "Be a better you for you" అంటూ మరొక కామెంట్తో తన సోషల్ మీడియా అకౌంట్లో మరొక పోస్ట్ని పోస్ట్ చేశారు. రక్షా మేడం ప్రజెంట్ అయితే ఏ తెలుగు సీరియల్స్లో నటించడం లేదన్న సంగతి తెలిసిందే. మగ్గి పుస్తకం మూవీ రిలీజ్కి దగ్గరగా ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. అయితే మగ్గి పుస్తకం మూవీ రిలీజ్ డేట్ అనేది కన్ఫామ్గా ఇంకా ఎవరికీ తెలీదు. అయితే తను ఏ సరికొత్త సీరియల్తోనూ సరికొత్త ప్రాజెక్ట్తో కూడా ప్రజెంట్ మన ముందుకు వస్తున్నట్టుగా ఎలాంటి అప్డేట్స్ లేవు. మేబీ ఖచ్చితంగా రిషి సార్ కాంబోలోనే తిరిగి రావాలన్న ఉద్దేశంతోనే ఆవిడ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఓకే చేయట్లేదా అంటూ అనేక మంది ఫ్యాన్స్ పెడుతున్న కామెంట్స్ అది ఎంతవరకు నిజమో త్వరలోనే మనకు కూడా తెలిసిపోతుంది. మ్యాక్సిమం ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఖచ్చితంగా కొత్త సీరియల్ ప్రాజెక్ట్ గురించి, రిషి వసుకు సంబంధించి ఖచ్చితంగా ఒక ప్రాజెక్ట్ గురించి అప్డేట్ అనేది ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. సో ఈ రోజు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రక్షా మేడం కూడా చెప్తున్నారు. రక్షా మేడం, మీరు కూడా కామెంట్స్ పెట్టండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.